తెలంగాణలో indiramma ఇళ్ల సర్వే లిస్ట్ విడుదల చేశారని మనకి తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇళ్లను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని భావిస్తోంది. దీనిలో భాగంగానే ఇందిరమ్మ ఇళ్ల కమిటీని స్థాపించి అధికారులతో సర్వే నిర్వహించింది. ఇంకా చాలా చోట్ల సర్వే కొనసాగుతుంది. దీనిలో మొదటి విజయంగా పూర్తి చేసిన తెలంగాణ సర్వే వివరాలను ప్రభుత్వ వెబ్సైటులో పొందుపరిచింది. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేశారో వారి వివరాలతో వెబ్సైటులో చెక్ చేసుకోవచ్చు. సర్వే వివరాలను తెలుసుకోవడానికి మీ మొబైల్ నెంబర్ లేదా అప్లికేషన్లో ఇచ్చిన ఆధార్ నెంబర్ లేదా రేషన్ కార్డు నెంబర్ లేదా మీకు మీ అప్లికేషన్ నెంబర్ ఐడియా ఉంటే అప్లికేషన్ నెంబర్ ద్వారా కూడా మీరు ఈ వెబ్సైటులో చెక్ చేసుకోవచ్చు. వెబ్సైటు నెం indiramma illu dot Telangana dot O V dot in ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. లిస్ట్లో పేరు లేనివారు జాన్యువరి ఇరవై నాలుగులోపు ఒక్కసారి మీ యొక్క గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ ఆఫీస్లో న్యూ అప్లికేషన్ రిలేటెడ్ వివరాలని అడగండి. అప్లికేషన్ ఒక్కవేళ వారు తీసుకుంటే వారికి అప్లికేషన్ ఫామ్స్ ఫిల్ చేసి ఇవ్వండి. ఒక్కవేళ మీరు మీ అప్లికేషన్ ఫారం ఆల్రెడీ ఫిల్ చేసి సబ్మిట్ చేసిన గని మీ అప్లికేషన్ ఆన్లైన్ లిస్ట్లో లేకపోతే సేము వెబిస్తేలో గ్రియవాన్స్ పైన క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీని ఎంటర్ చేసి మీ డీటెయిల్స్ని ఫిల్ చేసి గ్రియవాన్స్ కేటగిరీని సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఆప్షన్స్లో సర్వేయర్ మీ ఇంటికి not visited లేదా not done properly లేదా not satisfied, ఇక్కడ ఎనీ వన్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి అండ్ అడ్రస్ని టైపు చేసి సబ్మిట్ చేయండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ అండ్ షేర్ చేయండి.